అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తమ పెండింగ్ ఆర్థిక ప్రయోజనాల విషయంలో కొంత కదలిక వచ్చినట్లు తెలుస్తోంది. నెలల తరబడి పేరుకుపోయిన వివిధ బకాయిల బిల్లుల్లో కొన్నిటికి సంబంధించిన చెల్లింపులు జరుగుతున్నాయనే తాజా సమాచారం ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తోంది. ఏ ఏ బిల్లులు క్లియర్ అవుతున్నాయి, ఇంకా వేటికి ఇంకా నిరీక్షణ తప్పదు, మరియు ప్రస్తుతం బిల్లు స్టేటస్ ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలనే పూర్తి వివరాలు తెలుసుకుందాము. ప్రస్తుతం చెల్లింపులు జరుగుతున్నటువంటి బిల్లుల తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే గత కొన్ని రోజులుగా కొన్ని బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్లు ఉద్యోగ వర్గాలు, ఉద్యోగ సంఘాలు మరియు ఉద్యోగుల ద్వారా సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్లు ఫిబ్రవరి నెలలో ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధించిన బిల్లులు ప్రస్తుతం జమ అవుతున్నట్టు సమాచారము. రెండవది జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్. మార్చి నెల నుంచి పెండింగ్లో ఉన్న Zilla Parishad provident fund ZPPF part final withdrawals బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నట్టు తెలుస్తోంది. లబ్ధిదారులు తమ ఖాతాలను చెక్ చేసుకోవాలి అని సూచన. జీపీఎఫ్ లోన్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన general provident fund GPF loan బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి జమ అవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ క్లోజర్లు, క్లెయిమ్లు, రిటైర్మెంట్ లేదా ఇతర కారణాలతో చేసిన జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ ఖాతాల క్లోజర్లు, మెచ్యూరిటీ క్లెయిమ్లు, డెత్ క్లెయిమ్లకు సంబంధించిన సొమ్ములు కూడా విడుదలయ్యి క్రెడిట్ అవుతున్నట్టు తాజా సమాచారము. మార్చి నెల బిల్లుల వరకు కూడా చెల్లింపులు అయితే జరుగుతున్నట్టు తెలుస్తోంది. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కొంతకాలంగా పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా క్లియర్ అయ్యి క్రెడిట్ అవుతున్నట్టు ఉద్యోగులు పేర్కొంటున్నారు. గ్రాట్యుటీ, జిఐఎస్ మెచ్యూరిటీ, పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన గ్రాట్యుటీ, జిఐఎస్ మెచ్యూరిటీ సొమ్ములు కూడా జమ అవుతున్నట్టు సమాచారము. పెన్షనర్ల బెనిఫిట్స్, గతంలో పెన్షనర్లకు సంబంధించి కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం సుమారు 200 కోట్లు విడుదల చేసినట్లు తెలుస్తోంది.
సిపిఎస్ ఉద్యోగులకు కీలక శుభవార్త. మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ గ్యాప్ క్లియర్. ఇది అత్యంత ముఖ్యమైన పరిణామం. గత 5-6 సంవత్సరాలుగా సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకు ప్రభుత్వం చెల్లించాల్సిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ జమ చేయడంలో 10 నుంచి 20 నెలల తీవ్ర జాప్యం ఉండేది. ప్రభుత్వం ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ గ్యాప్ను పూర్తిగా తొలగించి ఫిబ్రవరి 2025 వరకు చెల్లించాల్సిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ మొత్తాన్ని క్లియర్ చేసినట్లు తెలుస్తోంది. మార్కెట్ డౌన్, అధిక యూనిట్లు. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ కొంత తక్కువ స్థాయిలో ఉన్న ఈ సమయంలో ఈ కాంట్రిబ్యూషన్ క్రెడిట్ కావటం వల్ల ఉద్యోగులకు తక్కువ ధరకే ఎక్కువ ఎన్పిఎస్ యూనిట్లు లభించే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో పదవీ విరమణ తర్వాత అధిక రాబడికి దోహదం చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఉద్యోగులు తమ ప్రాన్ ఖాతా స్టేట్మెంట్ను చెక్ చేసుకోవడం ద్వారా ఈ జమ వివరాలను నిర్ధారించుకోవచ్చు. అంచనా వేయబడిన విడుదలైన మొత్తాలు చూసుకున్నట్లయితే జీపీఎఫ్ లోన్లు క్లోజర్లు 2020 2500 వరకు, 2500 కోట్ల వరకు ఫిబ్రవరి వరకు పెయిడ్, మార్చి ఇప్పుడు జమ అవుతున్నాయి. అలాగే ఏపీజీఎల్ఏ లోన్లు క్లోజర్లు 1400 కోట్లు గతంలో పెయిడ్, తాజావి కూడా ఇప్పుడు జమ అవుతున్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ 200 కోట్లు, మెడికల్ బెనిఫిట్ పెన్షనర్ బెనిఫిట్స్ 200 కోట్లు. ఇంకా పెండింగ్లోనే ఉన్న ప్రధాన బకాయిలు చూసుకున్నట్లయితే పైన చెప్పుకున్నట్లుగా కొన్ని బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ ఉద్యోగులకు రావాల్సిన అతి ముఖ్యమైన భారీ మొత్తంలో ఉన్న బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. డిఏ డిఆర్ బకాయిలు జూలై 2018, జనవరి 2019 డిఏలకు సంబంధించి బకాయిలు సుమారుగా 60 నెలలు ఇంకా రావాల్సి ఉంది. తర్వాత కాలంలో మంజూరు చేసిన డిఏల బకాయిలు కూడా భారీగా పెండింగ్లో ఉన్నాయి. ఓపీఎస్ ఉద్యోగులకు ఈ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో జమ కావాల్సి ఉండగా సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో అందాల్సి ఉంది. వీటిపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. సరెండర్ లీవులు, ఉద్యోగులు సరెండర్ చేసిన అర్జిత సెలవులకు సంబంధించిన బిల్లుల స్టేటస్ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్లు తెలుస్తోంది. తదుపరి చెల్లింపుల్లో వీటికి మోక్షం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎస్ఎల్ ఎన్కాష్మెంట్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు, 11వ పిఆర్సీ బకాయిలు గత వేతన సవరణ సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సిన పూర్తి బకాయిలు ఇంకా అందలేదు. ఇతర పెండింగ్ బిల్లులు, పైన పేర్కొన్నవన్నీ అనేక ఇతర రకాల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి.
మీ బిల్లు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూసుకున్నట్లయితే, మీరు సమర్పించిన బిల్లు ఏ దశలో ఉందో సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. సిటిజన్ సర్వీసెస్ లేదా Employee సర్వీసెస్ విభాగంలో బెనిఫిషియరీ అకౌంట్ స్టేట్మెంట్ లేదా బిల్ స్టేటస్ ఆప్షన్ను ఎంచుకోండి. మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి లాగిన్ అవ్వండి. సో లేదంటే కొన్ని ఆప్షన్స్ నేరుగా financial year, bill number, beneficiary ID వీటిని ఎంటర్ చేయడం ద్వారా సబ్మిట్ చేసి గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేయండి. కొన్నిసార్లు రిజిస్టర్డ్ మొబైల్కు ఓటీపీ వస్తుంది. సో దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ బిల్ పరిస్థితి చూసుకున్నట్లయితే అప్రూవ్ అయిందా లేదా, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉందా, బిల్ పేమెంట్ కంప్లీట్ అయిందా అని మీకు చూపిస్తుంది. సో చెల్లింపు అందని పక్షంలో ఏం చేయాలి? పైన తెలిపిన కేటగిరీలో మీ బిల్లు క్లియర్ అయినట్టు సమాచారం ఉండి మీకు ఇంకా సొమ్ము జమ కాకపోతే అది సాంకేతిక సమస్య కావచ్చు. అటువంటప్పుడు దయచేసి మీ సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ గారిని లేదా సబ్ ట్రెజరీ ఆఫీసర్ని కలిసి సమస్యను తెలియజేయండి. కొన్ని రకాల పెండింగ్ బిల్లులు చెల్లింపుల ప్రారంభం కావడం ఉద్యోగులకు, పెన్షనర్లకు కొంత ఊరటనిచ్చే అంశము. ముఖ్యంగా CPS matching contribution gap clear కావడం ఒక సానుకూల పరిణామం. సో అయినప్పటికీ డిఏ బకాయిలు, అలాగే ఎస్ఎల్ బిల్లు, పిఆర్సీ బకాయిలు వంటివి ప్రధానమైన ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వీటిపై ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకొని నిధులు విడుదల చేయాలని ఉద్యోగ వర్గాలు ఆశిస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మీ బిల్ స్టేటస్ను చెక్ చేసుకుంటూ సంబంధిత అధికారులతో టచ్లో ఉండటం మంచిది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న పెండింగ్ బిల్లుల తాజా సమాచారము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ News కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.